హరీష్ రావు గారు ఒక ఒక నిమిషం ఒక నిమిషం. వారు గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు అప్పుడుగా పనిచేసిన బతికి మా దగ్గర బ్రాహ్మణ వెల్లంలో ఉదయ సంవత్సరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ సార్ ఎనభై శాతం అయిపోయింది. రెండు వందల కోట్లు పెడితే దాదాపు లక్ష ఎకరాలు నీళ్ళు వచ్చే ప్రాజెక్టు. వంద సార్లు మొదటిసారి మాజీ మాజీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వంద సార్లు ఇదే హౌస్లో అడిగితే రెండు సంవత్సరాలు అడిగాం. ఆ తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు పోయినసారి ఎమ్మెల్యే గారు వంద సార్లు అడిగినాం. రెండు వందల కోట్లు పెడితే లక్ష ఎకరాలు నీళ్ళు వస్తాయా అంటే ఇలా చేతులు రాలే. ఈయన వీరు మాట్లాడుతుంది సార్, గౌరవ హరి హరీష్ హరి హరీష్ రావు గారు మాట్లాడేది ఈడికెళ్ళంట సూర్యాపేటకు నీళ్ళు తీసుకుపోయిందంట. మూసీ నీళ్ళు సార్, పిల్లాయిపల్లి కాలువ మూడు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఐదు ప్యాకేజీలు చేసి అప్పుడున్న ఐదుగురు ఎమ్మెల్యేలు పంచుకుంటే ఇప్పటికి పూర్తి కాలేదు సార్. ఈయన గోదావరి నీళ్ళు ప్రాణాహిత అక్కడికి వెళ్ళి సూర్యాపేట తీసుకొచ్చినట్టే మీరు నమ్మాలి. నల్గొండ జిల్లా పోదాం సార్, అడుగుదాం అక్కడ పోయి. ఇంకొక చిన్న ప్రశ్న సార్, ఇంకొక చిన్న ప్రశ్న సార్, ఇంకొక చిన్న ఒక ఒక నిమిషం ఒక నిమిషం సార్. అయినా మీ ద్వారా టీఆర్ఎస్ పార్టీ సభ్యులను కోరుతున్నా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు వచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది సార్. ఈయన పోస్ట్ మ్యాను, ఈయన ఏం చేస్తాడు సార్? ఈయన హరీష్ రావు ఏంది పైసలు కలెక్షన్ చేస్తారు పనికొస్తాడు. ఈయనకి ఎవరు సబ్జెక్ట్ ఉందా? ఈయనకు సబ్జెక్ట్ ఉందా? డబ్బులు ఎవరు సార్ కాంట్రాక్టర్లు? అది ఈయన పోయాలి, ఆయన చెప్పింది మేము వినాలి. మా కర్మ సార్ ఇది. హరీష్ రావు చెప్తే మేము వినాలనా? మాకు సార్ వారు రమ్మని చెప్పండి. చీఫ్ ఇంజనీర్ ఆయనే, మాజీ ముఖ్యమంత్రి ఆయనే, డిజైన్ ఆయనే, కూలగొట్టింది ఆయనే. ఈయన కలెక్షన్ పాయింట్ డబ్బులు తీసుకొచ్చి మూడోళ్ళు సంచులు మార్చిండు. ఆయన మాట్లాడితే మేము వింటాం సార్.
స్పీకర్ గారు, వారు అట్లా మాట్లాడితే మీరు రికార్డులోకి అలో చేస్తారా సార్? అది అది డిలీట్ చేయాలి సార్. అది ఆయన రోజు అలవాటు అయిపోయింది సార్. రోజు మాట్లాడు, రోజు డిలీట్ అవుట్, డిలీట్ చేసుడు, మేము డిమాండ్ చేసుడు అట్లా సార్. ఇప్పుడు వారు మాట్లాడడానికి ఏమైనా ఆధారం ఉందా సార్? శాసనసభలో ఆ రకమైన ఆరోపణలు చేయొచ్చా అధ్యక్ష? దయచేసి దయచేసి ఆ వ్యాఖ్యల్ని ఆ వ్యాఖ్యలు వారు ఉపసంహరించుకోవాలి, మీరు డిలీట్ చేయాలి సార్. కైండ్లీ సార్. ఇట్లయితే ఎట్లా సార్?
తప్పకుండా తప్పకుండా మాట్లాడండి.
మేము సభ హుందాతనం పెంచాలి సార్. మీ ద ఆ మాటలు తీసేయాలి సార్, దయచేసి సార్, ప్లీజ్ సార్, ఆ మాటలు తీసేయాలి సార్.
తీసి తీసేద్దాం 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 మాట్లాడండి, విత్డ్రా చేద్దాం.
అవి విత్డ్రా చేయండి సార్. ఇట్లా ఉంటుందా సార్? ఇంత చీప్గా ఇంత చీప్గా మాట్లాడతారు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఏ సబ్జెక్ట్ మాట్లాడదామంటే వీళ్ళు తాపుకోవాలి. ఇప్పుడు బ్రాహ్మణ వెళ్ళని చెప్దామంటే మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. అయితే అధ్యక్ష, ఇప్పుడు అన్నీ చెప్తా, నా టైం ఏంది, అన్నీ చెప్తా అన్నీ చెప్తా చెప్తా అధ్యక్ష. అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్
ఆగుపోయి ఆగు.
చెప్తానా, you give me time, I tell you. అధ్యక్ష, ఉన్నాయి అన్ని ఉన్నాయి ఆధారాలు. అధ్యక్ష, ఈరోజు గౌరవ సభ్యులు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పే ప్రయత్నం చేసినారు. కొంచెం మీరు కూడా టైం ఇవ్వాలి నా రిక్వెస్ట్. అయితే ఎస్ఆర్ఎస్పి మీద అధ్యక్ష, అంటే ఇప్పుడు ఏమంటున్నారు, ఆయకట్టు తక్కువ వచ్చింది, ఆయకట్టు తక్కువ వచ్చిందని ఆయకట్టు విషయంలో కూడా కాళేశ్వరం విషయంలో ఒక సత్యదూరమైన విషయం సభకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్గా కాళేశ్వరం కింద ఇప్పటిదాకా వచ్చిన ఆయకట్టు అధ్యక్ష ఇప్పుడు తొంభై ఎనిమిది వేల ఐదు వందల, మీది మీ ప్రకారం వాస్తవానికి ఇంతకంటే ఎక్కువ ఉంది, మీ ప్రకారము మీరు ఇచ్చిన ప్రజెంటేషన్లో నుంచే చెప్తున్నాను నేను, తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలు డైరెక్ట్ ఆయకట్టు ఇచ్చారని, నాలుగు వందల యాభై ఆరు చెరువులు కాళేశ్వరం కెనాల్స్ కింద నింపడం ద్వారా ముప్పై తొమ్మిది వేల నూట నలభై ఆరు ఎకరాల ఆయకట్టు వచ్చిందని, రెండు వేల ఒక వంద నలభై మూడు చెరువులు ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ టూ కింద లక్ష అరవై ఏడు వేల ఎకరాలకు సప్లిమెంటేషన్ చేశామని, అదేవిధంగా స్టేజ్ వన్ స్టేజ్ టూకు కాళేశ్వరం నీళ్లు తక్కువ పడ్డప్పుడు రెండు తళ్లకు మూడు తళ్లకు దాదాపు పదిహేడు లక్షల ఎకరాల స్థిరీకరణకు ఇది ఉపయోగపడ్డదని, అదేవిధంగా మెదక్ జిల్లాలో హల్దీ కూడవెల్లి వాగులోకి కూడా మరి ఆ చెక్ డ్యాంలకు తద్వారా చెరువులకు నీళ్లు పడడం ద్వారా ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాలకు మరి ఇక్కడ కూడా ఆయకట్టు ఇచ్చినట్టుగా మీ యొక్క ప్రజెంటేషన్లోనే నేను చూసి చదువుతా ఉన్నాను అధ్యక్ష. అంటే దాదాపు కాళేశ్వరం మీద కొత్త ఆయకట్టు స్థిరీకరణ కలిపి దాదాపు ఇరవై లక్షల ఎకరాల వరకు కూడా మేలు జరిగింది. కానీ మీరు ఎంతసేపు కొత్త ఆయకట్టును మాత్రమే చూపిస్తూ చెరువుల కింద వచ్చిన ఆయకట్టు, చెక్ డ్యాంల కింద వచ్చిన ఆయకట్టు, స్థిరీకరణ కింద వచ్చినటువంటి ఆయకట్టును చూయించకపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అయితే అధ్యక్ష, ఏ ప్రాజెక్ట్ అయినా మన చరిత్ర మన రాష్ట్రంలో మన దేశంలో చూస్తే అధ్యక్ష it will take time. ఆయకట్టు విషయంలో ఒక రెండు మూడు ఉదాహరణలు మన రాష్ట్రం చెప్తా, దేశం మొత్తం కూడా నా దగ్గర ఉన్నాయి. కానీ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు చూస్తే అధ్యక్ష, పంతొమ్మిది వందల అరవై మూడులో ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుకు ఫౌండేషన్ వేస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పదకొండు సంవత్సరాల తర్వాత ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ఇనాగ్రేషన్ అయింది. అయితే ఇచ్చిన ఆయకట్టు ఎంత అంటే ఇరవై ఐదు వేల ఎకరాలు. పదకొండేళ్ల తర్వాత ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ చేస్తే ఇచ్చిన ఆయకట్టు కేవలం ఇరవై ఐదు వేల ఎకరాలు మాత్రమే. మరి పూర్తి స్థాయి ఆయకట్టు ఎప్పుడు వచ్చింది? మొత్తం తొమ్మిదిన్నర లక్షల ఎకరాలు ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల ఎనిమిది తొమ్మిది నాటికి తొమ్మిది లక్షల ఎకరాల ఆయకట్టు వచ్చింది. అంటే ఎస్ఆర్ఎస్పి పూర్తి స్థాయి ఆయకట్టు సాధించడానికి ఆనాటి కాంగ్రెస్ పార్టీకి నలభై ఐదు సంవత్సరాలు పట్టిందని మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నా. రెండవది నాగార్జున సాగర్ అధ్యక్ష, మీ జిల్లా పంతొమ్మిది వందల యాభై ఐదులో నెహ్రూ గారు ఫౌండేషన్ వేస్తే పంతొమ్మిది వందల అరవై ఏడులో గౌరవనీయులు ఇందిరాగాంధీ గారు ఇనాగ్రేషన్ చేశారు. ఆ రోజు పన్నెండేళ్ల తర్వాత ఎడమకాలోకి ఇచ్చిన ఆయకట్టు ఎంత ఎంత అంటే కేవలం తొంభై ఎనిమిది వేల ఎకరాలు మాత్రమే.
తొంభై ఎనిమిది వేల ఎకరాలు మాత్రమే. పన్నెండేళ్ల తర్వాత తొంభై ఎనిమిది వేల ఎకరాలకు ఎడమ కాలువకు నీళ్లు వచ్చినాయి. పూర్తి స్థాయి ఆయకట్టు ఎప్పుడు వచ్చింది ఎస్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద అంటే నైన్టీన్ సెవెంటీ ఫోర్. ముప్పై ఏళ్ల తర్వాత ఎడమ కాలువకు పూర్తి స్థాయిలో నీళ్ళు వచ్చిన పరిస్థితి ఉన్నది. Number two. Number three, Kalwakurthy. Kalwakurthy అయితే అది ఒక పెద్ద చరిత్ర. ఒకరు మొక్కలు నాటుడు, ఒకరు పలకలేసుడు, శిలాపలకాలు ఒకరు, మొక్కలు నాటుడు ఒకరు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటి శిలాపలక వేస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ముప్పై ఏళ్ల కాంగ్రెస్ తెలుగుదేశం పాలనలో కల్వకుర్తికి ఇచ్చిన ఆయకట్టు ఎంత అంటే పదమూడు వేల ఎకరాలు మాత్రమే. ముప్పై ఏళ్లు కట్టిండ్రు కల్వకుర్తి ప్రాజెక్టు, ఇచ్చిన ఆయకట్టు పదమూడు వేల ఎకరాలు మాత్రమే. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పోయి అక్కడ రాత్రిపూట కూడా ఆ గ్రామాల్లో బస చేసి దాంట్లో ఉండే అనేక చిక్కులు తొలగించిన తర్వాత ఇవాళ కల్వకుర్తికి బ్రహ్మాండంగా మేము ఆయకట్టు పెంచాం. ఆ వివరాలన్నీ కూడా చెప్తాను అధ్యక్ష. అదేవిధంగా దేవాదుల, తెలంగాణ ఉద్యమంలో వచ్చింది దేవాదుల. రెండు వేల ఒకటిలో దేవాదులకు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే మీరు అధికారం కాంగ్రెస్ పార్టీ దిగిపోయే వరకు రెండు వేల పద్నాలుగు వరకు దేవాదుల ప్రాజెక్టులో ఇచ్చిన ఆయకట్టు ఎంత అంటే నలభై ఐదు వేల ఎకరాలు మాత్రమే. దీన్ని బట్టి ఏమర్థమైంది? ఎస్ఆర్ఎస్పిలో పూర్తి ఆయకట్టు ఇవ్వడానికి నలభై ఐదేళ్లు, నాగార్జున సాగర్లో పూర్తి ఆయకట్టుకి ఇవ్వడానికి ముప్పై ఏళ్ళు, కల్వకుర్తిలో ముప్పై ఏళ్ల తర్వాత ఇచ్చిన ఆయకట్టు పదమూడు వేల ఎకరాలు, దేవాదులలో పద్నాలుగేళ్ల తర్వాత ఇచ్చిన ఆయకట్టు నలభై ఐదు వేల ఎకరాలు. ఇది కాంగ్రెస్ పార్టీ గత పాలకుల చరిత్ర. కానీ మీరు మీరు ఇవాళ తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష. ఈరోజు కాగ్ రిపోర్ట్ మీద కూడా గౌరవ సభ్యులు మాట్లాడారు. నేను ఒక విషయం చెప్పాలనుకుంటా, కాగ్ నివేదికల మీద కాంగ్రెస్ పార్టీ చర్చ జరిగితే నిజంగా అది వాళ్ళకి సెల్ఫ్ గోల్. నేను ఒకరోజు వీలైతే మీరు సపరేట్ డిస్కషన్కు అవకాశం ఇవ్వండి, తప్పకుండా కాగ్ రిపోర్ట్స్ మీద కూడా మాట్లాడదాం. నేను ఎక్కువ డీటెయిల్స్ పోను, షార్ట్గా చెప్తాను, ఎందుకంటే బట్టన్న మాట్లాడిండు, ఉత్తమన్న కూడా తన ప్రజెంటేషన్లో పెట్టిండు కనుక I will briefly I will explain about C A G, but detail discussion ఓ రోజు పెడితే ఆనాటి జలయజ్ఞం మీద ఏం చెప్పింది కాగు, కాగుది ఏందనేది మొత్తం కూడా మాట్లాడదాం అధ్యక్ష. ఇవాళటి కాగ్ రిపోర్ట్ మీద కూడా మాట్లాడదాం అధ్యక్ష. అధ్యక్ష, నా దగ్గర వీడియో ఫుటేజ్ ఉంది, పేపర్ కటింగ్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష. ఒక మూడు నాలుగు ఉదంతాలు చదివి వినిపిస్తా అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక కాగ్ రిపోర్ట్ వచ్చింది. చంద్రబాబు గారి అవినీతి మీద కాగ్ నివేదిక వస్తే ఆనాడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చంద్రబాబు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, కాగ్ నివేదిక అశాస్త్రీయము, ఆధునిక సాంకేతిక అంశాలపై కాగ్కు అవగాహన లేదు అని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాగ్ రిపోర్ట్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఎనభై తొమ్మిది వేల ఎకరాలు అక్రమంగా ఏపీఐఐసి ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు కనీస మార్కెట్ ధర కూడా వసూలు చేయకుండా పంచిపెట్టారని కాగ్ ఆరోపించింది. లేపాక్షి, ఎంఆర్, బ్రాహ్మణి తదితర సంస్థలకు భూమి ఇచ్చే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిబంధనలు తొక్కిపెట్టిందని, తనకు కావలసిన వారికి అధికారం అడ్డం పెట్టుకొని వేల ఎకరాలు పంచిందని కాగు తేల్చింది. దాని మీద రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారు?